రైతు సంఘం నాయకులు ఎం అప్పలరాజుపై చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన అక్రమ ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టంను రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింహారావు హెచ్చరించారు. ఇక తక్షణమే బేషరతుగా ఆయనను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద CITU జిల్లా కమిటీ నిరసన చేపట్టింది. ఈ కార్యక్రమంలో నరసింహారావు పాల్గొని మాట్లాడారు. అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ పార్క్ వలన మత్స్యకారులు, రైతులు భూములు కోల్పోవడమే కాకుండా ఉన్న ఉపాధి పోయి పర్యావరణ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు పోరాటం చేస్తుంటే ప్రభుత్వం పోలీసులను పెట్టి నిర్బంధించడాన్ని తీవ్రంగా తప్పుబట్టారు.
పోరాట నాయకుడు ఎం అప్పలరాజుని పీడీ యాక్ట్ కింద అక్రమంగా ప్రభుత్వం జైల్లో పెట్టింది. 6 నెలల దాకా ఆయనకి బెయిల్ రాకుండా ఏర్పాట్లు చేస్తా ఉంది. ఆ రకంగా అక్రమ నిర్బంధ పద్ధతుల్లో ఉద్యమాన్ని నడచాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడం ఈ ప్రభుత్వాన్ని పతనానికి నాంది కాబోతుందని హెచ్చరిస్తున్నాం. నిర్బంధాన్ని ప్రయోగిస్తే ఏ ప్రభుత్వం అయినా పతనం కాక తప్పదు. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడమే ఆయన అధికారంలోకి రావడానికి మూల కారణమైన ఆయన గుర్తించాలని చెప్పేసి కోరుతున్నాం. అప్పలరాజు చేసిన తప్పేమిటి? అప్పలరాజు పోరాటం చేశాడు. గోండాని మీరు కేసు పెడతారా అంటే పోరాటాలు చేసేవాళ్ళు గోండాలు, ఉద్యమాలు నడిచేవాళ్ళేమో మీరు పతితులు, శాంతి దూతలు అవుతారా? అందువల్ల ప్రజల మీద ఉద్యమాలను నడిచేదానికోసం మీరు ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. పోలీసులు పెట్టే కేసులన్నీ కూడా అక్రమ కేసులు, తప్పుడు కేసులు. నా మీద 500 పైన కేసులు పెట్టారు. ఒక్క కేసు రుజువు కాల 19 కేసులు పెట్టారని అప్పలరాజుని అరెస్ట్ చేస్తారా? 19 కేసులు ఏమున్నాయి? అందులో 12 కేసులు కొట్టేశారు, ఎప్పుడో కొట్టేశారు. మిగిలిన కేసులు కూడా అక్కడ ధర్నాలకు వెళ్ళినాయి, లేకపోతే ఆ ఉద్యమాన్ని బలపరిచినటువంటిది. రాజయ్యపేట ఇప్పుడు ఈ మత్స్యకారుల గ్రామం ప్రధానమైనటువంటి గ్రామం. ఆ గ్రామానికి హోమ్ మినిస్టర్ రాకుండా చెట్లు కొట్టేశారు మత్స్యకారులు. ఊళ్ళోకి రానివ్వలా. నువ్వు ఎవరినైనా అరెస్ట్ చేసావా? ఎవరినైనా అరెస్ట్ చేయగలిగిన ధైర్యం ఉందా ఈ ప్రభుత్వానికి? ఇప్పటికైనా కూడా ఎం అప్పలరాజుని వెంటనే విడుదల చేయండి, లేకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.